కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటింది. పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో మోటార్ కార్మికుల సమస్యలు ఉన్నాయి, అవన్నీ పరిష్కారం చేస్తామని చెప్పారు. దాంట్లో భాగంగా ఏదైతే మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోతున్నటువంటి ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఆదుకోవాలనేటువంటిది ప్రధానంగా ఉన్నది. వాళ్ళు చెప్పినట్టు ఏంటంటే మోటార్ కార్మికులకు మీకు సంక్షేమ బోర్డు ఇస్తాం, ఆటో మెయింటెనెన్స్ చేసుకోవడానికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తాం, మీటర్ ఛార్జీలు పెంచుతాం, కొత్త పర్మిట్లు ఇస్తాం, అన్ని రకాల సమస్యలు అంటే గత 10 సంవత్సరాలకెళ్ళి పెండింగ్లో ఏదైతే సమస్యలు ఉన్నాయో, టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి పెండింగ్లో ఉన్న సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలను మేము పరిష్కారం చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టరు పొన్నం ప్రభాకర్ గారు కూడా చెప్పడం జరిగింది. సంవత్సరం కాలంకెళ్ళి ఆందోళన చేస్తున్నప్పుడు కూడా పట్టించుకోవట్లేదు. అదే డిసెంబర్ 7వ తారీఖున హైదరాబాద్ ఆటో బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు ఏమని, మీరు ఆటో బంద్ చేయడం మూలంగా నష్టం జరుగుతుంది, మీరు ఎందుకు తొందరపడుతున్నారు, 9 తారీఖు వెళ్ళి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, అట్లాగే సంవత్సర కాలం అయింది కనుక సంబరాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సంబరాల సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా సెక్రటరియట్లో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ తోటి సమావేశం ఏర్పాటు చేస్తాం, అధికారికంగా అన్ని సంఘాలను కూడా పిలుస్తాం, మాట్లాడతాం, పరిష్కారం చేస్తామని చెప్పి ఇలా హామీలను అమలు చేయనటువంటి పరిస్థితి ఉన్నది. కనుక రేపే అసెంబ్లీ కూడా ముగుస్తున్నటువంటి సందర్భంలో ఆటో సంఘాల జేఏసీ కలిసి ఇవాళ ఆటో ఆధ్వర్యంలో, ఆటో సంఘాల నాయకుల అందరి ఆధ్వర్యంలో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం మోటార్ కార్మికుల ఆధ్వర్యంలో ఇవాళ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి మేము పిలిపించాం. ఇప్పటికే సుమారుగా తెలంగాణ రాష్ట్రంలో ఒక 20-25 పోలీస్ స్టేషన్లో మొత్తం ఆటో డ్రైవర్లని, ఆటో సంఘాల నాయకులని అరెస్టు చేసి అక్రమంగా నిర్బంధించారు. అక్రమంగా నిర్బంధించినటువంటి వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. వెంటనే ఇవాళ అసెంబ్లీలో సమస్యలు పరిష్కరించకపోతే ఇంకా ఇంతటితో ఆగేది కాదు ఇది. ఇంకా రేపు రేపు కూడా భారీ ఎత్తున పెద్ద ఉద్యమాలు చేస్తాము. కనుక తక్షణమే సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి. ఈ యొక్క పిలుపుకు వచ్చిన ఆటో డ్రైవర్లందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అసెంబ్లీ ముట్టడికి కొద్ది క్షణాలలో ఇక మేము బయలుదేరబోతున్నాం.